సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి శుభవార్త చెప్పబోతున్నాను మేనిఫెస్టోలో అని మా నమ్మకం.
మీరు ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు?
మేము ఉరవకొండ నియోజకవర్గం, మా నియ మా నేత వై విశ్వేశ్వరరెడ్డి అన్నగారు.
అంతా బాగానే చేస్తున్నారు అక్కడ? గ్రామ సచివాలయాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ అన్ని బాగానే ఉన్నాయా?
అద్భుతంగా ఉన్నాయి. ప్రజల వద్దకే పరిపాలనని గ్రామ గాంధీజీ గ్రామ స్వరాజ్యం ఏదైతే చెప్పినారో అదే విధంగా ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్వరాజ్యాన్ని నెలకొల్పి సచివాలయాలు, ఆర్బీకేలు ఏవైతే ఏ- ఏమున్నా గానీ ప్రజల వద్దకే పరిపాలన వచ్చింది.
వాలంటీర్ వ్యవస్థ బాగానే వర్క్ చేస్తుందా? పెన్షన్ కానీ అని
వాలంటీర్ చూడండి, ఇంతకు ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలపై పెన్షన్లు తీసుకోవాలంటే ఒక రోజు కాదు, నాలుగు రోజులు లైన్లు బుక్కులు పెట్టి పెన్షన్లు తీసుకునేవాళ్ళు.
జన్మభూమి కమిటీలో
ఈ రోజు తెల్లవారుగానే ఐదున్నర గంటలకే వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఐదున్నర గంటలకే వచ్చి వాలంటీర్ చేతుల్లో ఒకటో తేదీనే డబ్బులు ఇచ్చి నిద్రపోయే అవతాతను లేపి డబ్బులు ఇస్తున్నారు.
నిద్రపోయే అవ్వతాతలు
ఆ, ఈ ఈ సంవత్సరం ఎన్ని సీట్లు కొడతారనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి?
వన్ సెవెంటీ ఫైవ్ కి one seventy five.
Five not one seven.
TDP Janasena పొత్తుతో వస్తుంది కదా, దీని మీద
ఈ జిత్తుల జిత్తుల
ఎన్ని పొత్తులు వచ్చినా గానీ జగన్మోహన్ రెడ్డికి ఢీ కొట్టలేరు,
జిత్తుల మారిన
పార్టీ ఢీ కొట్టలేరు.
మీతో మాట్లాడు.
జిత్తుల మారి నక్కలు ఎన్ని వచ్చినా జగన్ సింహం సింగిల్ గా వస్తది.
సింహం సింగల్
దాన్ని ఢీకొనడం అసాధ్యం అంతే.
అసాధ్యం అనుకున్నప్పుడే పొత్తులు ఎక్కువైతే.
అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో సీఎం ఎవరు అంటారు? జగన్.
ఇంక చెప్పు. జై జగన్, జగన్.
Please subscribe dot news.